కరుణాసింధుడు సౌరి వారి చరమున్ ఖండింపగా పంపెన్ సత్వరితాకంపిత భూమి చక్రము మహోద్యద్విస్ఫులింగఛటా పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండ ఛటాంతర నిర్విక్రమున్ పాలితాఖిల సుధాంధశ్చక్రమున్ చక్రమున్. దయాసముద్రుడైన విష్ణువు మొసలిని చంపడానికై తన చక్రాన్ని పంపాడు. ఆ చక్రం దేవతలను అందరినీ కాపాడేది, భూమండలాన్ని కంపింపజేసే వేగం కలది, తన అగ్నికణాలతో ఆకాశవలయాన్ని ధిక్కరించేది, పెక్కు బ్రహ్మాండాల కాంతి సమూహాలతో నిండినది, ఎదురులేనిది. ఇట్లు పంచిన అంభోజాకర మధ్య నూతన నలినాన్యాలింగన క్రీడనారంభుడైన వెలుంగురేని చెలువారన్ వచ్చి నీటన్ గుభుల్ గుంభద్వానముతో కొలంకును కలంకం పొందగాజొచ్చి దుష్టాంభోవర్తి వసించు చక్కటికి డాయంబోయి హృద్వేగమై. అలా పంపించబడిన విష్ణు చక్రము ఆ సరస్సులో అప్పుడే వికసిస్తున్న పద్మాలను ఆలింగనం చేసుకునేందుకు వెళుతున్న సూర్యబింబంలా ఉన్నది. మహావేగంతో కొలనుయందు గుభుల్మనే శబ్దం చేయుచూ సరస్సుని కలవరపెడుతూ దూసుకుంటూ ఆ మొసలిని సమీపించింది. భీమంబై తలత్రుంచి ప్రాణములన్ పాపెన్, భీమంబై తలత్రుంచి ప్రాణములన్ పాపెన్, చక్రమాసుక్రియన్ హేమక్ష్మాధర దేహమున్ చకితవన్యేభేంద్ర సందోహమున్ కామక్రోధన గేహమున్ కరటి రక్తస్రావగాహంబున్ నిస్సీమోత్సాహము వీతదాహము జయశ్రీ మోహమున్ గ్రాహమున్. విష్ణువు యొక్క చక్రాయుధం రివ్వు రివ్వున పోయి భయంకరంగా మొసలి తల తెగ నరికి వేసింది. ఆ మొసలి మేరుపర్వతం వంటి మేను కలిగి అడవి ఏనుగుల మందలకు సైతం భయంకరమైనది. కామక్రోధాలతో నిండింది. గజరాజు రక్తధారలను రుచిచూచింది. అంతులేని ఉత్సాహంతో అలసట లేకుండా గెలుపుపై కోరిక నిలుపుకొని పోరాడుతున్నది. అట్టి మొసలి శిరమును ఆ శ్రీహరి చక్రము ఖండించి వేసింది. ఈ అద్భుతమైన పోతనామాత్యుని పద్యము ఒక అమృత గుళిక, కామక్రోధన గేహమట. సంసార చక్రంలో చిక్కి ముక్తి కోరుతున్న జీవుని బాధించే క్రామం అది క్రోధానికి గృహమట.
ఎంత బలమైనదో వివరించారు కూడా. అంతేనా, పద్యం చివరి భాగం దాకా ఆగారు. అంతటి దానిని వదుల్చుకోవడానికి అంతులేని మానవ ప్రయత్నం, దేవసహాయం రెండూ కావాలని సూచిస్తూ కామానికి సంకేతం మకరమని రూఢి చేయబడింది. అందుకే పోతనగారు భక్తి ప్రపత్తి ముఖ్యమన్నది.